హాయ్ అండి, ఈరోజు వీడియోలో టేప్తో పని లేకుండా కరెక్ట్ ఆది బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఆల్రెడీ ఈ టైపు blouse cutting అనేది లాస్ట్ ఇయర్ పోస్ట్ చేశానండి. ఈ మధ్యలో అసలు ఎప్పుడూ పోస్ట్ చేయలేదు, మళ్ళీ రీసెంట్గా పోస్ట్ చేశాను. అంతకంటే ముందు కూడా పోస్ట్ చేశాను, కానీ నేను ఎక్కువ ఈ కటింగ్ని ప్రిఫర్ చేయను అనమాట. ఎందుకంటే మనం ప్రొఫెషనల్ స్టైల్గా ఎదగాలంటే టేప్ ఖచ్చితంగా వాడుకోవాలి. కానీ మనం ఎవరైతే కొత్తగా నేర్చుకుంటున్నారో వాళ్ళు టేప్తో కొంచెం కొలుచుకుని కుట్టాలంటే కొంచెం ఇబ్బందే కదా. మొదటిసారిగా blouse cutting చేసేవారికి ఈ ఈ మెథడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఫింగర్ తోటి blouse cutting ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి అయితే చూడండి, లాస్ట్ ఇయర్ పోస్ట్ చేశాను. ఇప్పుడు నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. ఒక మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండటానికి ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేశాను. నాకైతే దీనికి ఎలాంటి బార్డరు లేదు, అదే అదేవిధంగా పైపింగ్ కూడా వేయట్లేదు కాబట్టి మన స్కేల్ ఎంత విడుతుందో అంత పెట్టేసుకుంటే మనకి హిమ్మింగ్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్స్ అనేది ఒకసారి ఇలాగ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా నీట్గా పట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మనం నీట్గా అద్దేసుకోవాలండి. ఇది ఇది వచ్చేసి ఖర్చుకు అనమాట, మనకి ఎగస్ట్రా ఖర్చు కోసము. ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో చూసుకోండి కరెక్ట్గా వచ్చినాయో లేదో. అయినా ఇలాగ క్రాస్కి వచ్చినా పర్లేదు, ఎందుకంటే మన ఆది బ్లౌజ్ ఉంది కదా మన దగ్గర, టేప్ అయితే కొంచెం ఇబ్బంది పడాలి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగ చూసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మన వైపుకు ఉండాలి. హ్యాండ్ లూజు ఇదంతా కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా. సో ఇది వచ్చేసి ఫస్ట్ టైం నేను చూసింది మాత్రం సుష్మిత టైలరింగ్ ఛానల్ నుంచి అండి. ఎందుకంటే అది నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు చూశాను అనమాట. అది చూసిన తర్వాత నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒకసారి పోస్ట్ చేశాను, ఇంకా అంతగా పట్టించుకోలేదు. ఇలాగా ఫింగర్ తోటి blouse cutting అనేది అంతగా వర్కౌట్ అవ్వదు, కానీ చాలా బాగా ఫిట్టింగ్ మాత్రం వస్తుంది. కానీ ప్రతిసారి దీని మీద ఆధారపడకూడదు అనమాట, ఎందుకంటే టేపే బెస్ట్ అండి అన్నిటికన్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టేపే చాలా బెస్ట్. ఈ ఫింగర్తో అనేది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మాత్రం ఉపయోగపడుతుంది. ఇది చూడండి, నా ఫింగర్తో చూసుకుంటే ఇది వచ్చేసి వన్ ఇంచ్ అండి. ఇది కొంచెం వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ, ఇది త్రీ ఇంచెస్ కన్నా కొంచెం తక్కువ ఉంటుంది. అంటే మన వేలు హైట్ని బట్టి ఉంటుంది అనమాట. నాకు రెండు ముప్పా ఉంది నా వేలు హైట్ అనేది. సో మీరు ఒకసారి చెక్ చేసుకుంటే టేప్ తోటి ఇంకా అప్పటి నుంచి మీరు ఫింగర్ తోటి బ్లౌజ్ అనేది కట్ చేయొచ్చు. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేసేయండి. ఆ తర్వాత వచ్చేసి చంక డౌన్ అనేది మనకి ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా ఖర్చులతో కలిపి, ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుంటే మనకి చంక డౌన్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టుకుని మార్కింగ్ వేసుకోండి. మీరు కొలవాల్సిన అవసరం కూడా లేదండి, కావాలంటే నేను చూపిస్తాను. ఇది ఇది మొత్తం పావు తక్కువ మూడు ఇంచులు, ఇది ఒక హాఫ్ ఇంచు, అంటే మొత్తం అక్కడ రెండు ఇంచులు ఖర్చులతో కలిపి మొత్తానికి నాకైతే మూడున్నర వచ్చిందండి. నా ఫింగర్ లెక్క వేలుతో మెజర్ చేస్తే మూడున్నర వచ్చినట్టు అనమాట. అంటే నాకు పాతకు మూడు కదా, ఇంకొక హాఫ్ ఇంచు, మొత్తానికి నాకు మూడున్నర దాకా దగ్గర దగ్గర వచ్చింది. అది ఎంత వచ్చినా పర్లేదు.
ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఎందుకంటే మనకి ఆది బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంటే ఇవేం అవసరం లేదు, కానీ మీకు తెలియాలి కదా, తెలిస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, వన్ టూ త్రీ ఇంకొక పావించ్ వరకు అనమాట. మొత్తానికి చూసుకుంటే మూడున్నర దగ్గర దగ్గర. అంటే ఇది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజే, ఆర్మ్ లూజ్ కూడా ఎక్కువే ఉంది. ఇక్కడ ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా ఇలా తీసేసుకోండి. ఇంకో ఇలా తీసేసుకోవాలి, మన హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుంది అలాగా. అదేవిధంగా ఈ వన్ ఇంచ్కి ఈ ఆర్మ్ లూజ్కి ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక గోరుతో గీకితే ఒక మార్కింగ్ వస్తుంది. అక్కడ మనం ముప్పావు ఇంచు లోతు వరకు తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ లోతు అనేది రాదు. ఇలా నీట్గా తీసేసుకోండి. ఇలా ముప్పావు ఇంచు లోతు అని తీసుకోండి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు నీట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న ప్రకారం కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి టూ లేయర్స్ని సపరేట్ చేసేసుకుని లోతు కూడా కట్ చేసుకోవాలి, మనకి ఫ్రంట్ పార్ట్ లోతు అనేది. సో ఇది అయిపోయిందండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. అయితే సైడ్కి మనకి కొద్దిగా టూ ఇంచెస్ వరకు అయితే క్లాత్ కావాలండి. దానికోసం ముందే కట్ చేసి పెట్టేసుకుందాము. అలాగా మనకి వేలు మీద మార్కింగ్ వేసుకుంటే ప్రతిసారి ఈజీగా ఉంటుంది. సో ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి అది హ్యాండ్కి జాయింట్ వేసేసుకోవచ్చు. ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ మిడిల్లో, అంతే తప్ప ముందే ఫ్రంట్ పార్ట్ జోలికి వెళ్ళకూడదు. సో ఇది కూడా అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. వీళ్ళు హైట్ కూడా పెంచమన్నారు, హైట్ కూడా పెంచుదాము. ఇక్కడ ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజు నడుము లూజ్ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. నడాన్ని నాలుగు భాగాలు చేసుకోవాలండి. మనకి ఇలా సగానికి ఫోల్డ్ చేసామనుకోండి కరెక్ట్గా ఉందో లేదో తెలీదు. ఇంకొక సైడ్ మిగతా రెండు సైడ్లు కరెక్ట్ ఇలా కరెక్ట్గా ఉందో లేదో తెలియాలంటే కాజా పట్టి ఫోల్డింగ్ చేసేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలా సమానంగా పట్టేసుకుని నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు భాగాలు చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్, అదేవిధంగా మనకి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ ఇచ్చుకుని డాట్కి ఒక మార్కింగ్ కావాలి కదా, దానికి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, మళ్ళీ నీట్గా ఫోల్డ్ చేసి మరీ చూపిస్తాను. ఇలా బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో, లేకపోతే మనం ఫోల్డింగ్ చేస్తాం కదా, బట్ మనకి బ్లౌజెస్ ఫోల్డింగ్ ఎలా చేస్తాం అలా చేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇదివరకు పూర్వకాలంలో ఈ టేపులు అవి అంతగా కొలిచేవారు కాదు, ఈ మెథడే వాడేవారు అనమాట. సో ఇప్పుడు నేను హైట్ పెంచమంటారండి, ఒక హాఫ్ ఇంచు హైట్ కూడా పెంచేశాను. హైట్ పెంచిన తర్వాత ఇప్పుడు నడాన్ని సగం కింద కరెక్ట్గా వచ్చేసింది కదా మనకి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎక్కువ తక్కువ ఏమి రాకుండా ఐరన్ చేస్తే ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత నడుం దగ్గర ఒక మార్కింగ్ వేసాం కదా, మరి మనకి డాట్ కోసం కావాలి కదా ఖర్చు అనేది, డాట్కి మార్కింగ్ కావాలి కాబట్టి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ మెథడ్ అనేది. అసలు మీరు blouse cutting అంటే భయపడే వాళ్ళు, అమ్మో టేపు నాకు తెలియదు అనుకునే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి ఈ ఫిట్టింగ్ బాగా వచ్చింది అనుకోండి, మీకు మీకు మీరే కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పెరుగుతుంది అనమాట. ఓకే మనం ట్రై చేద్దాము టేప్ తోటి అని మీరైతే ట్రై చేయడానికి అయితే ముందుకు వస్తారు. సో ఒక్కసారి మీరు గ్రిప్లోకి వచ్చిన తర్వాత ఇంకా టేపే వాడాలండి, ఈ మెథడ్ వాడకూడదు. చూడండి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసాను, ఒక రెండు ఇంచులు అనేది ఎగస్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ వేసాను. అర్థమైంది కదా, ఒక వన్ ఇంచ్కి ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత వచ్చేసి హైటు, హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అలా ఇలాగ స్ట్రైట్గా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్, అంతే. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేద్దాం. ఇలాగా ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి నెక్ డీప్ అండి. నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ని కింద నుంచి చూసుకోవాలన్నమాట. మనకి ఎక్కడ ఎంతైతే అంటే వీళ్ళు నెక్ డీప్ కూడా దింపమన్నారు, మనకి కింద పట్టీకి ఎంత కావాలో అంత వదిలేసుకుని నెక్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, అంతే. ఇప్పుడు ఇది నెక్ ఎంత వచ్చింది చెప్తాను. మనకి ఒక్కొక్క రెండున్నర రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుంటూ వెళ్తే నాకైతే దగ్గర దగ్గర పదకొండు పావు వరకు వచ్చిందండి. మీకు తెలియాలని, ఎందుకంటే నెక్ డీప్ని బట్టే కదా మనకి మొత్తం కూడా ఫిట్టింగ్ కూడా షోల్డర్ అవన్నీ ఉంటుంది. ఒకసారి మనం తెలుసుకుంటే తెలిసిపోతుంది ఎంత ఎలాగ ఇవ్వాలి, దేనికి ఎక్కడ ఇవ్వాలి అనేది. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో ఇలా మార్కింగ్ వేస్తున్నాను. ఇంకా చెస్ట్ లూజ్ మార్కింగ్ వేయలేదండి, జస్ట్ నడు నడుము లూజునే నేను ఇలాగ పొడిగిస్తున్నాను. చెస్ట్ లూజ్ ఇంకా మార్కింగ్ వేయలేదు. చెస్ట్ లూజ్ మార్కింగ్ వేస్తే మాత్రం నేను చెప్తాను ఎలాగ మార్కింగ్ వేసుకోవాలి, ఎలాగ అడ్జస్ట్ చేసుకోవాలనేది. సో ఇది కూడా అయిపోయింది. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజేనండి, ఎందుకంటే ఆర్మ్ లూజ్ అనేది మనము డబుల్ ఫోల్డింగ్ చేసాం కదా పన్నా, మనకి లైనింగ్ పన్నా అనేది డబుల్ ఫోల్డింగ్ చేసినప్పుడు అక్కడ క్రాస్ అయిపోయింది అనమాట. మనకి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా ఫోల్డింగ్ దగ్గరికి వచ్చిందంటే అది పెద్ద సైజ్ బ్లౌజ్ అని అర్థం. చాలా బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఇది పెద్ద సైజ్ బ్లౌజు అంటే లార్జ్ సైజ్ అన్నమాట, స్మాల్ కాదు మీడియం కాదు. ఇక్కడ చూడండి, షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ నెక్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. ఆ నెక్ మార్కింగ్ ఎలా వేసుకోవాలో చెప్తాను ఉండండి. ఇక్కడ కెమెరా అనేది మిస్ అయ్యింది చూపించడం. ఇప్పుడు చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నేనైతే ఇది పెద్ద సైజు బ్లౌజ్ అండి, ఎందుకని చెప్పాను కదా పన్నా అనేది దాటిపోయిందని, అందుకని చెప్పేసి రెండున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. అంటే ఇది వచ్చేసి ఫార్టీ ప్లస్ సైజ్ అని బ్లౌజ్ అనమాట. రెండున్నర ఇంచులు తీసుకున్న తర్వాత నేను ఒక ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. అదేవిధంగా షోల్డర్ కావాల్సిన ఖర్చు కూడా మార్కింగ్ వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నడుము దగ్గర అంటే మనకి సైజ్ జాయింట్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఉంటుంది కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను జస్ట్ నడుము లూజు ప్రకారం మార్కింగ్ వేశాను. అయితే మీకు నడుము లూజు ఆర్మ్ లూజు కరెక్ట్గా సమానంగా ఉందనుకోండి మీకు మ్యాచ్ అయిపోతుంది. లేదు నాకు నడుము లూజు ఎక్కువ తక్కువ ఉండి చెస్ట్ లూజు ఎక్కువ ఉంటే మ్యాచ్ అవ్వదు. అప్పుడు ఏం చేయాలో చెప్తాను. అయితే ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసి ఒకటిన్నరకి ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోండి. సో ఇక్కడైతే అంతా అయిపోయింది. ఇప్పుడు నేను ఆర్మ్ లూజ్ చెక్ చేస్తున్నానండి. ఇలాగ తిరిగేసుకుని ఇలాగా నీట్గా తిరిగేసుకుని షోల్డర్స్ కావాల్సిన వదిలేసుకుని ఖర్చు నాకైతే ఆ సైడ్కి వచ్చిందనమాట. అంటే నాకు నడుము లూజ్ అనేది దాటిపోయిందండి, అక్కడ మూలకి వెళ్ళిపోయింది, ఇంకా ఖర్చుల దగ్గరికి వచ్చేసింది. అంటే వీళ్ళకి నడుము లూజు కన్నా చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ అనమాట. అప్పుడు ఏం చేయాలంటే నెక్ కింద నుంచి నెక్ కింద నుంచి ఇలాగా ఇలా ఓపెన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేయండి. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు చూసుకోండి ఎక్కడికి వచ్చిందో. నాకు ఇక్కడికి వచ్చిందండి, ఇక్కడికి వచ్చింది. అంటే వీళ్ళకి నడుము లూజు కన్నా ఒక వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా ఉందన్నమాట చెస్ట్ లూజ్ అనేది. ఇప్పుడు మీకు ఎలా అర్థమైంది, నడుము లూజు తక్కువ చెస్ట్ లూజు ఎక్కువ అలా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి మనం ఇక్కడ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా కరెక్ట్గా పెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను ఎందుకంటే మీకు బాగా అర్థం అవ్వాలని. ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకి మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. అంటే మరీ గట్టిగా సాగదీయకండి, అలా అని చెప్పేసి లూజుగా వదిలేయకండి. ఎక్కడైతే చెస్ట్ మార్కింగ్ వేసామో అక్కడ ఒక రెండు ఇంచులు అనేది ఎగస్ట్రా మార్కింగ్ వేసుకుంటే మనకి చెస్ట్ దగ్గర పట్టేసినట్టు అలా రాదనమాట. సో ఇప్పుడు చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది నాకు, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది, అంటే చెస్ట్ ఎక్కువ, ఆర్మ్ లూజ్ అంటే చెస్ట్ అని. సో నాకైతే మ్యాచ్ అయిపోయిందండి కరెక్ట్గా. సో పైన రెండున్నర మార్కింగ్ వేసుకున్నాం కదా నెక్ దగ్గర, కింద మూడు ఇంచులు ఇచ్చుకోవాలి. అంటే అక్కడికన్నా ఒక వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఇంకా మూ బాగా లాస్ట్కి మన వేలు దాటిపోయిన తర్వాత మార్కింగ్ వేసుకున్నాను. ఒకసారి రౌండ్ చెక్ చేసుకోవచ్చు, కానీ నేను ఎక్కువ రౌండ్ చెక్ చేయను, ఎందుకంటే నెక్ అనేది దింపమన్నారు కదా కిందకి, ఎక్కువే వస్తుంది. సో వాళ్ళు ఎక్కువ రావాలనే దింపమన్నారు. నేను కరువు స్కేల్ తోటి రౌండ్ తీసేసుకుని నేనైతే మార్కింగ్ వేసేసుకుంటాను. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం చెప్పే మెథడ్ ప్రకారం మీరు బ్లౌజ్ కుడితే ఎలా కుట్టినా కూడా సెట్ అవుతుంది. అయితే నేను ప్రతిసారి వీడియోలో చెప్తానే ఉంటున్నాను కదా, ఈ వీడియోలో కూడా నేను మీతో ఏం చెప్తానుకుంటున్నానంటే మీరు ఒక్కసారి సక్సెస్ అయిన తర్వాత మీరు ఈ టేప్తోనే కొలుచుకోవాలి, వేల సహాయంతో కొలవకూడదు అనమాట. కావాలంటే మీరు చాలా పెద్ద పెద్ద టాప్ ఛానల్స్ చూడండి, వాళ్ళందరూ కూడా వాళ్ళకే వచ్చు టేప్ లేకుండా మనకి ఇలా కొలవడం. కానీ టేప్ ఎందుకు వాడతారంటే అదే బెస్ట్ మెథడ్ అనమాట. ఇప్పుడు నడానికి సగం కింద ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, హైట్ వచ్చేసి కొంచెం నెక్ కన్నా కొంచెం కిందకి దిం వరకు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. నెక్ డీప్ ఉంది కదా, అక్కడ దాకా వెళ్ళకూడదండి. నెక్ డీప్ వరకు వెళ్ళామనుకోండి ఏమవుతుందంటే నెక్ దగ్గర పట్టేస్తుంది అనమాట. సో అక్కడ దాకా వెళ్ళకూడదు. సో ఇది కూడా అయిపోయింది. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి, మార్కింగ్ వేసినట్టు కటింగ్ చేసేసేయండి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా నీట్గా టక్స్ కూడా ఇచ్చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్స్ కట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ మీకు ఏం అర్థమైంది? నడుము లూజ్ తక్కువ, చెస్ట్ ఎక్కువ, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోరస్ మన వైపుకు ఉండాలి, ఓ మనకి ఫోల్డింగ్ మొత్తం కూడా ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. నేను ఎలాగైతే పెడుతున్నానో అలాగా. అంటే వీళ్ళు క్రాస్ కటింగ్, క్రాస్ కటింగ్ తెలియాలంటే మనకి బ్లౌజ్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ పట్టుకుని స్ట్రేట్గా పట్టుకుని లాగితే మనకి సాగుతుంది అన్నమాట. అది క్రాస్ కటింగ్. సో ఇప్పుడు వచ్చేసి ఇలాగ క్రాస్గా వేసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. కింద కింద కూడా నీట్గా ఇలాగా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. తర్వాత వీపు పార్ట్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేసినట్టే. చూడండి, ఇక్కడ మూడు మార్కింగ్లు వేసేసుకోండి. అంటే రౌండ్ తిరిగే చోట మూడు మార్కింగ్లు వేసుకున్నాం అనుకోండి, మనకి షేప్ అనేది బాగా తిరుగుతుంది, రౌండ్ షేప్ అనేది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే సాగదీయకండి. సాగదీయకుండా షోల్డర్ కుట్టు దగ్గరించి మెయిన్ డాట్ ఖర్చు వరకు ఇలా పెట్టేసేయండి. సాగదీయద్దు, అలా ఫ్లోర్ మీద పెట్టేసి ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇది ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ అడుగు భాగంలో మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా ఇలాగ స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లో తీసేసుకుందాము ఇలా నీట్గా. ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నెక్ రౌండ్ తెలియాలంటే ఇలాగ నీట్గా పరిచేసుకుని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఎక్కడ దాకా వచ్చిందో గీత దగ్గరికి రావాలన్నమాట. ఉక్సుపట్టి కాజాపట్టి గీత ఉంది కదా లైన్, అక్కడికి రావాలి. అయితే వీళ్ళు ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి దింపమన్నారండి. ముందైతే మీకు ఎలా మార్కింగ్ వేసుకోవాలో ఆది బ్లౌజ్ నుంచి అయితే చూపిస్తాను. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి, స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి ఖర్చులతో కలిపి. కానీ వీళ్ళు హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం కిందకి దింపమన్నారు, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుందండి. అలా నెక్ పైకి ఉందనుకోండి, పైకి ఉండటం వల్ల ఏంటంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. అందుకని వాళ్ళకి నెక్ దగ్గర ఫ్రీగా ఉండాలని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది దింపమన్నారు. ఇప్పుడు నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ వేసేద్దాం. ఇలాగా ఇలా నీట్గా రౌండ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నెక్ ఒకసారి చెక్ చేసేద్దాం. ఇలాగా ఫ్రంట్ నెక్ కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది, ఒక రెండు గీతలు, అంటే వాళ్ళు అంతే పెట్టమన్నారండి. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఈ నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎంత ఉందో కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. తర్వాత వచ్చేసి నార్మల్గా ఆది బ్లౌజ్ నుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటారండి. అలా వేసుకునే దానికన్నా మీరు ఏం చేయాలంటే ఇక్కడి నుంచి ఇలాగా మార్కింగ్ అనేది ఎలా వేసుకోవాలంటే, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నరకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. డాట్ ఇక్కడి నుంచి ఇలాగా రెండున్నరకు అనమాట. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అనేది ఇచ్చేసుకోండి, ఇలాగా వన్ వన్ ఇంచు. తర్వాత వచ్చేసి హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా హైట్ కూడా మార్కింగ్ వేసుకోండి. సో ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ అదే కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మార్కింగ్ అనేది నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత పొడుగు వచ్చింది చూడండి. దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకుని రెండు పావు అనేది పొడుగు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది ఇలాగ ట్రయాంగిల్ వచ్చేటట్టు ఉండాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. అదేవిధంగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడున్న ఎగస్ట్రా క్లాత్ను కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక టక్ ఇచ్చేసేయండి.
ఇది పెరిగితే చిన్న చిన్న సాములు వస్తాయి.
ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి.
అది చూసేసా?
ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అదే విధంగా.
చాక్లెట్ చూసావా?
సో అయిపోయిందండి.
చూసావా? రేపు
తర్వాత వచ్చేసి
ఆ సామాన్లన్నీ
బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎంత ఉన్నాయో చూసుకోవాలన్నమాట. అంటే మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చూసుకోవాలి. అయితే టేప్ ఉంటే ఈజీగా చేసుకో. మార్కింగ్ వేసుకుంటున్నాను. అయితే ఈ మార్కింగ్ అనేది ఎంతోసేపు ఉండదు, కానీ జస్ట్ మనం కటింగ్ చేసే వరకన్నా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కూర ఉన్నదాన్ని ఒకటి పావు ఇంచు వరకు కట్ చేసుకోండి. ఇలాగా ఒకటి పావు వరకు ఒకటి మీద ఒక రెండు గీతలు అలా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా చూడండి, ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి
రేపు మార్నింగ్
ఇలా. తర్వాత వచ్చేసి పొడుగు ఎంత వచ్చిందో చెక్ చేయండి. మనకి పొడుగు అనేది ఎక్కువే రావాలండి, ఎందుకంటే ఇది వచ్చేసి నడుము లూజ్ ఎక్కువే ఉంది, చెస్ట్ కూడా ఎక్కువే ఉంది కదా, అందుకుని. అయితే ఇక్కడ ఫింగర్స్ తోటి మనం మార్కింగ్ వేసుకోవచ్చు. దీనికన్నా the best method ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, మన ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎంత పొడుగు వస్తుందో అంత మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎంత వస్తుందో అంత చూసుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. కరెక్ట్గా వచ్చింది. ఇంకొక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకుందాం, దేనికైనా మంచిది. మరి తక్కువ అయ్యింది అనుకోండి రాదు కదా, అందుకుని. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది, చూడండి, నేనైతే మార్కింగ్ వేస్తున్నానండి. ఇక్కడ ఇంకొక మెథడ్ అయితే చూపిస్తాను. ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, ఖర్చు కోసం ఒక పావించు పైకి మార్కింగ్ వేసుకోవాలి, ఒక పావించ్ అనేది. సో ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది సైడ్ జాయింట్ వైపు పెట్టుకోవాలన్నమాట. కింద ఖర్చుతో సహా పెట్టుకుంటున్నాను నేను దీనికి సైడ్ జాయింట్ వైపుకి అయితేని. సో ఇది అయిపోయిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఎంత వచ్చిందో మనం కింద ఖర్చు వదిలేయాలి, పైన ఖర్చు వదిలేయాలి. అంటే కింద ఖర్చు వదిలేసి పైన ఖర్చుతో మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు వస్తుంది, పైనుంచి ఒక మార్కింగ్ వేసుకోండి ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ కూడా అంతే, ఇలాగా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. అంతే అండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, రెండో లేయర్ వచ్చేసి మీరు నేను వేరే క్లాత్ తీసుకుంటాను. ఈ క్లాత్ ఈ క్లాత్ అనేది సరిపోలేదండి. పైగా మనం తీసుకున్న కుడుతున్న బ్లౌజ్ పీస్ కూడా బాగా పలచగా ఉంది కాబట్టి కొంచెం దళసరిగా ఉన్న క్లాత్ తీసుకుంటే షేప్ అని నిలబడుతుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.